Jadcherla పట్టణంలోని శ్రీ లక్ష్మీ బెంగళూరు బేకరీలో కర్రీ పఫ్లో పాము వచ్చిన ఘటనపై ఫిర్యాదు అందుకున్న జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ నీలిమ తన సిబ్బందితో బుధవారం జడ్చర్ల పోలీస్ స్టేషన్లో పాము వచ్చిన పఫ్ను పరిశీలించి దాన్ని ల్యాబ్కు తరలించారు. అక్కడి నుండి శ్రీలక్ష్మి బెంగళూరు బేకరీని ఇన్స్పెక్టర్ నీలిమ తనిఖీ చేపట్టారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీలో విస్తుపోయే నిజాలు వెలుగు చూశాయి. బేకరీ నిర్వహణకు లైసెన్స్ లేనట్లు గుర్తించారు. అపరిశుభ్రత వాతావరణంలో బన్స్, కేకులు, బిస్కెట్లు, పఫ్ఫులు తయారు చేస్తున్నట్లు గుర్తించారు. దీంతో పాటు కాలం చెల్లిన రసాయనాలు, పౌడర్లు వాడుతున్నట్లు గుర్తించారు. కాలం చెల్లిన వస్తువులను వాడుతుండడం పట్ల బేకరీ నిర్వాహకులపై ఫుడ్ ఇన్స్పెక్టర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లైసెన్స్ లేకపోవడంపై అపరిశుభ్ర వాతావరణంలో తినుబండారాలను తయారు చేయడం, కాలం చెల్లిన కెమికల్స్, క్రీంలను వాడడం పట్ల షాప్ యజమానికి నోటీసులు జారీ చేశారు. ల్యాబ్ రిపోర్టు వచ్చే వరకు బేకరీ మూసివేయాలని ఆదేశిస్తూ బేకరీని సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ నీలిమ మాట్లాడుతూ ఈ ఘటనపై లోతుగా విచారణ చేపడతామని, పాము వచ్చిన ల్యాబ్ రిపోర్టు వచ్చాక బేకరీ యజమానిపై చర్యలు ఉంటాయని, లైసెన్స్ లేకపోవడం, కాలం చెల్లిన క్రీములు వాడడం పెద్ద నేరమని, ఈ ఘటనపై కూడా ప్రస్తుతం నోటీసు జారీ చేశామని, 7 రోజుల్లోగా బేకరీ యజమానిపై చట్టపరంగా చర్యలు ఉంటాయని అన్నారు. బేకరీలో, హోటల్లో కూడా కాలం చెల్లిన వస్తువులను షాపులలో ఉంచకూడదని, నాణ్యత ప్రమాణాలు పాటించాలని, బేకరీ వస్తువులను ఎక్కువగా చిన్నపిల్లలు తింటారని, బేకరీలో తయారు చేసే తినుబండారాలను ఒకటిసారిలో నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ తయారు చేయాలని, పట్టణంలో ఎక్కడైనా సరే లైసెన్స్ లేకుండా బేకరీలు, హోటళ్లు నిర్వహణ చేపడితే చర్యలు చేపడతామని ఫుడ్ ఇన్స్పెక్టర్ నీలిమ హెచ్చరించారు. ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించకుండా అపరిశుభ్రత వాతావరణంలో తినుబండారాలను తయారు చేసి విక్రయిస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
పెట్టుకుంటే మీకైనా తిరుగుతాయి కదా, మొత్తం అంతా క్లీన్గా పెట్టుకోవాలి.
బాబు నువ్వు అడ్డం జరుగు.
ఇక్కడ ఉంది మేడం, ఇక్కడ ఉంది.
నీలిమా food inspector, Mahabub Nagar అండి. గత రాత్రి జడ్చర్ల పిఎస్లో ఇచ్చిన కంప్లైంట్ ఆధారం చేసుకొని మేము ఈరోజు లక్ష్మీ బెంగళూరు అయ్యంగార్ బేకరీకి రావడం జరిగింది. ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. కొన్ని పరిశుభ్రత పాటించడం లేదు, అలాగే ఎక్స్పైరీ సామాను కూడా యూజ్ చేస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ అదేదైతే కర్రీ పఫ్ ఉన్నదో అది కూడా మేము శాంపుల్ తీసుకొని ల్యాబ్కి పంపించాము. దాని రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. నెక్స్ట్ వీళ్ళు పరిశుభ్రత పాటించని కారణంగా వీరిపైన చర్యలు తీసుకుంటామండి. నెక్స్ట్ వీరికి ఫుడ్ లైసెన్స్ కూడా లేదండి. లేకపో
అరే, నేను కరెక్ట్ మాట్లాడుతున్నా.
సీరియస్.
అది కాలుతుంది.
వీడియోనా ఫోటో?
ఫోటో.
అది పాలవిందని ఒకటి ఉంటుంది.
అవునవును.
అది.